వజ్రనకాయ విద్మహే తీక్షదగృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఈరోజు మనం కర్ణాటక రాష్ట్రానికి రావడం జరిగింది. భృగు వంశస్థుడు కర్పర మహాముని నడియాడినటువంటి పుణ్యధామం. ఇక్కడ మనం చూస్తే పవిత్ర కృష్ణా పుణ్యనదీ జలాలు ప్రవహిస్తున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలోనే కొప్పర నరసింహస్వామి పుణ్యక్షేత్రం ఉంది. ఈ క్షేత్రాన్ని మనం దర్శించుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. మరి క్షేత్రం యొక్క వైశిష్టం ఏమిటి, ఈ క్షేత్రానికి ఎలా చేరుకోవాలి, ఎక్కడి నుంచి చేరుకోవాలి, ఈ క్షేత్రంలో ఉన్నటువంటి అధిష్టాన దైవం ఏమిటి అనేటువంటి విషయాలను మీకు నాకు తెలిసినంత వరకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ క్షేత్రం యొక్క గొప్పతనం తెలుసుకునేందుకు నేను అనేక వీడియోలు యూట్యూబ్లో కొట్టి చూసే ప్రయత్నం చేశాను. అన్నీ కూడా చాలా వరకు కన్నడ లాంగ్వేజ్లోనే కనిపించాయి. మరి తెలుగులో ఎక్కడా నాకు కనిపించలేదు, ఉన్నాయేమో బహుశా. మరి కాబట్టి నేను తెలుసుకున్నటువంటి ఈ యొక్క క్షేత్రం యొక్క గొప్పతనాన్ని మీకు సూక్ష్మంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహానికి మనమంతా కూడా పాత్రలవుదాం. ఓం నమో నరసింహాయ నమః. ఇప్పుడు మనం సరిగ్గా కర్ణాటక రాష్ట్రంలోని పుణ్యక్షేత్రమైనటువంటి వైష్ణవ క్షేత్రమైనటువంటి నరసింహస్వామి వేంచేసి ఉన్నటువంటి కొప్పర పుణ్యక్షేత్రానికి మనం చేరుకోవడం జరిగింది. మరి పవిత్ర కృష్ణాతుంగ కృష్ణా నది పరివాహిక ప్రాంతంలో ఈ యొక్క క్షేత్రం ఆవిర్భవించింది. ఇక్కడ నదీ తీరంలో మనకు కనిపిస్తున్నటువంటిదే నరసింహస్వామి వారు వేంచేసినటువంటి కొప్పర ఆలయము, పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రానికి వాయు మార్గం ద్వారా అంటే విమానం ద్వారా కూడా కలబుర్గి విమానాశ్రయానికి చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. విజయపుర సమీపంలోని విమానాశ్రయము, అదేవిధంగా హైదరాబాద్ సమీప అంతర్జాతీయ విమానాశ్రయం. ఈ నగరాన్ని కూడా మీరు రాయచూరుకు రైలు లేదా రోడ్డు మార్గం ద్వారా కూడా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా రైలులో అయితే కర్నూలు లేదా మంత్రాలయం నుండి కూడా ఇక్కడ మనం చేరుకునేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. బెంగళూరు, హైదరాబాద్ నుండి కూడా ఈ ప్రాంతాన్ని మనం రోడ్డు మార్గం ద్వారా చేరుకునే అవకాశాలు కూడా చాలా బాగున్నాయి. క్షేత్రంలో ఇక్కడ చక్కటి వసతి భవనాలు, సముదాయాలు కూడా మనం చూడవచ్చు.
తూర్పు ముఖంగా ప్రవహిస్తున్నటువంటి కృష్ణానది సమీపంలో అశ్వత్థనారాయణ వృక్షం కింద మనకు ఆ యొక్క జగత్పితుడైనటువంటి నరసింహస్వామి వారు అశ్వత్థనారాయణ వృక్షంలో వేంచేసినటువంటి మహా పుణ్యక్షేత్రం ఈ యొక్క కొప్పర నరసింహస్వామి ఆలయం. ఇప్పుడు మనం చూస్తున్నాం నరసింహస్వామి వారి ఆలయము. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఆ యొక్క కృష్ణానది పరివాహక ప్రాంతంలో మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. చరిత్ర విషయానికి వస్తే భృగు మహాముని వంశస్థులైనటువంటి కర్పర ఋషి అనేటువంటి ఆ యొక్క గొప్ప ముని ఇక్కడ నివసించేవారట. ఆయన కృష్ణానది ఒడ్డున ప్రతిరోజు నరసింహస్వామి వారిని పూజిస్తూ ఉన్నాడు. అయితే ఆ యొక్క కర్పర ఋషి సేవకు సంతోషించినటువంటి ఆ యొక్క నరసింహస్వామి ప్రతిరోజు కూడా దర్శనమిస్తూ వచ్చేవారట. ఇలా వారు కూడా ఆ యొక్క నరసింహస్వామి దర్శనం పొందిన తర్వాతే కర్పర ఋషి కూడా భోజన తాంబూలాలు స్వీకరించేవారట. అయితే సత్యయుగం గడిచే కొద్దీ నరసింహస్వామి కర్పర ఋషికి ఇకపై తాను భౌతిక రూపంలో కనిపించనని చెప్పాయట. అందుకు బదులుగా ఇకపై తాను అశ్వత్థనారాయణ చెట్టు రూపంలోనే తాను దర్శనమిస్తారు అని వారు చెప్పడం జరిగిందట. అప్పటి నుండి నేటి వరకు కూడా నరసింహుని అంటే నరసింహస్వామి ఆ యొక్క చెట్టు రూపంలో ఇక్కడ భక్తులు నరసింహస్వామిని పూజిస్తూ ఆరాధిస్తూ సేవిస్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా ఒకసారి ఒక భక్తుడు చెట్టును కొట్టివేసి ఆ యొక్క వంట చెరుకుగా వాడుకునే క్రమంలో ఆ చెట్టును నరికివేసే ప్రయత్నం చేస్తుండగా అనుకోకుండా ఆశ్చర్యచకితంగా చెట్టు లోపల నుండి అనేకమైన సాలగ్రామాలతో నిండి ఉన్నటువంటి ఆ యొక్క సాలగ్రామాలు ఒక్కొక్కటి కూడా ఆ చెట్టు నుండి కిందికి నేల రాలుతూ వస్తున్నాయట. దీంతో వాటిని గమనించి ఆ యొక్క విష్ణుమూర్తికి ప్రతిబింబమైనటువంటి సాలగ్రామాలు ఈ యొక్క చెట్టులో ఉన్నాయి కాబట్టి చెట్టులోనే నరసింహస్వామి వారు అంతర్లీనంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉండే వారు భక్తులను ఆశీర్వదిస్తున్నారు అనేటువంటి ఆ యొక్క సత్యాన్ని వారు తెలుసుకోవడం జరిగింది. సాలగ్రామ శిల మీద చెక్కబడి ఉన్నటువంటి విధంగా షోడశబాహు నరసింహస్వామి వారిని మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. షోడశబాహు నరసింహస్వామి వారు పదహారు చేతులతో ఇక్కడ మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది.
త్రికాల సమయాల్లో ఈ యొక్క స్వామివారిని ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడి పూజా కార్యక్రమాలని కూడా మధ్వ సాంప్రదాయ రీతిలో చక్కగా భక్తి శ్రద్ధల మధ్య ప్రతిరోజు త్రికాల కార్యక్ర త్రికాల సమయాల్లో ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కొప్పర లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఒక ప్రత్యేకమైనటువంటి వైవిధ్యభరమైనటువంటి ఆలయంగా మనం ఇక్కడ చెప్పవచ్చు. ఇక్కడ వెలిసినటువంటి నరసింహస్వామి మనకు వృక్షరూపంలోనే దర్శనమిస్తారు. ఈ క్షేత్రాన్ని దర్శించుకునేందుకు వచ్చినటువంటి భక్తులంతా ముందుగా కూడా పవిత్ర పుణ్యనది జరిగినటువంటి కృష్ణానదిలో చక్కగా పుణ్యస్నానాలను ఆచరిస్తూ తూర్పు ముఖంగా ఉన్నటువంటి ఆ యొక్క సూర్య భగవాన్ని భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ తర్వాత నదీ తీరంలో వేసినటువంటి ఆ యొక్క ఆలయాన్ని నరసింహస్వామి వారు వృక్ష రూపంలో కొలువుదీరినటువంటి యొక్క ఆలయాన్ని దర్శనం చేసుకుంటారు. ఓం నమో నారసింహాయ నమః అంటూ భక్తులంతా కూడా ఆ యొక్క పుణ్యనదీ జలాలతో స్నానాలు ఆచరిస్తూ సూర్య భగవానికి అర్ఘ్యం వదులుతూ తనివి తీరా ఆ యొక్క భగవంతుని స్మరణ చేస్తూ నదీ తీరంలో వెలిసినటువంటి యొక్క కొప్పర నరసింహస్వామి వారి ఆలయానికి ప్రదక్షిణాపూర్వకంగా వెళ్ళేటువంటి మార్గమే ఇది. నదీ తీరంలోని ఈ యొక్క పుణ్యస్థలి అంతా కూడా సాలగ్రామ మయంగా ఉంటుంది అని ఇక్కడ మనకు చరిత్ర ద్వారా తెలియవస్తుంది. ఇలా మనం ఆలయం చుట్టూ ఓం నమో నారసింహాయ నమః అంటూ స్వామివారిని భక్తి ప్రపత్తులతో మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ప్రదక్షిణాపూర్వకంగా ఇలా మనం ఆలయానికి నెమ్మదిగా స్మరణ చేస్తూ చేరుకోవడం జరుగుతుంది. తూర్పు ముఖంగా ఉన్న ఈ ఆలయంలో మనం అడుగు పెట్టేందుకు ముందుగానే ఆ యొక్క షట్కర్మలను ఆచరిస్తూ అరిషట్ వర్గాలను దూరం చేసే విధంగా మనకు ఆరు సోపానాలు అంటే ఆరు మెట్లు ఇక్కడ మనకు అగుపిస్తాయి. ఇలా మెట్ల గుండా మనం నెమ్మదిగా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు.
లక్ష్మీదేవికి ప్రతీకగా మెట్లు ఎక్కగానే మనకు ఆ యొక్క లక్ష్మీ తులసి, కృష్ణ తులసి మనకు దర్శనం ఇస్తాయి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనకు చెప్పకనే అందిస్తుంది. ఈ విధంగా మనం ఆలయంలోకి చేరుకోగానే ఇక్కడ మనకు ప్రశాంతమైన వాతావరణంలో ప్రదక్షిణ మార్గం ద్వారా స్వామివారిని మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా స్మరణ చేస్తూ ప్రదక్షిణాపూర్వకంగా స్వామివారిని మనం నమస్కరిస్తూ వస్తుంటాము. స్వామివారి ఆలయం చుట్టూ కూడా అన్ని భాగాల్లో దేవతామూర్తులను స్పృశిస్తూ ఈ విధంగా మనం చక్కగా ప్రదక్షిణ చేస్తూ ప్రశాంతమైన వాతావరణంలో ఆ యొక్క అశ్వత్థ నారాయణ వృక్షం కింద కొలువుదీరిన వేంచేసి ఉన్నటువంటి ఆ యొక్క నరసింహస్వామి వారిని దర్శనం చేసుకోవడం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతంగా మనం చెప్పాలి. సాలగ్రామ దివ్యధామంగా కొలువైనటువంటి యొక్క క్షేత్రంలో అడుగు పెడితే ఆ యొక్క వైకుంఠంలో కొలువుదీరినటువంటి శ్రీమన్నారాయణ్ణి దర్శనం చేస్తే, నేరుగా ప్రత్యక్ష దర్శనం చేసుకుంటే ఎలాంటి అనుభూతి కలుగుతుందో అలాంటి అనుభూతి కలుగుతుందని చెప్పడంలో ఎంత మాత్రము అతిశయోక్తి లేదు. నరసింహస్వామి వారు కొలువుదీరినటువంటి ఈ యొక్క పుణ్యధామంలో ప్రదక్షిణలకు ప్రత్యేకత ఎంతో ఉంది. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే అంటూ భక్తులంతా కూడా స్వామివారిని చక్కగా నిండు మనస్సుతో ఆ యొక్క ప్రదక్షిణ చేస్తూ వస్తుంటారు. అదేవిధంగా ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ అష్టాంగ ఉచ్యతే అంటూ స్వామివారికి సాష్టాంగ నమస్కారం ప్రణమిల్లుతూ వస్తున్నారు భక్తులు. ఎప్పుడెప్పుడు స్వామివారి మూల విరాట్ను దర్శించుకుందామా అంటూ ఎంతగానో మనసు ఉవ్విళ్ళూరుతుంది కదా. ఇక ఆలస్యం ఎందుకు, వెళదారండి. గర్భాలయంలో వేంచేసి ఉన్నటువంటి భక్తజన కోటిని ఆశీర్వదిస్తున్నటువంటి ఆ యొక్క నరసింహస్వామి వారిని మనమంతా కూడా భక్తి ప్రపత్తులతో నమస్కరిద్దాం. కోరిన కోరికలు నెరవేర్చేటువంటి ఆ యొక్క కల్పతరువుగా గర్భాలయంలో ఆ యొక్క చెట్టు పొదలలో స్వయంభుగా సాలగ్రామ రూపంలో మనకు ఆ యొక్క యోగ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, భక్తుల పాటి కల్పతరంట ఆ యొక్క నరసింహస్వామి సాలగ్రామ హారాలతో మనకు చక్కగా దర్శనమిస్తున్నారు. అందరం కూడా రెండు చేతులెత్తి స్వామివారిని మనసా వాచా కర్మణ త్రికరణశుద్ధిగా నమస్కరిద్దాం. ఓం నమో నారసింహాయ నమః. వజ్రణకాయ విద్మహే తీక్ష్యదగృష్టాయ ధీమహే తన్నో నారసింహ ప్రచోదయాత్. ఇగో అదిగో మనకు కనిపిస్తున్నారు స్వామివారు. చక్కగా ఆ యొక్క కవచంలో స్వామివారు షోడశబాహు నరసింహస్వామివారి అంటే పదహారు చేతులతో కూడా అంటే ఆ యొక్క నరసింహస్వామి వారు మనకంతా కూడా చక్కగా దర్శనమిస్తున్నారు. ఆ పక్కనే వెంకటేశ్వర స్వామి వారిని కూడా మనం దర్శించుకోవచ్చు. మాయావి పరమానందం తత్వా వైకుంఠమస్తకం స్వామి పుష్కరణీ తీరే రమయా సహమూర్తి అంటూ స్వామివారిని భక్తులంతా కూడా మనసా వాచా కర్మణా త్రికరణశుద్ధిగా దర్శనం చేసుకుంటారు. కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లాలోని కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి కొప్పర లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఇక్కడ అశ్వత్థనారాయణ చెట్టులో నరసింహస్వామి వారు భక్తులను అనుగ్రహిస్తూ వస్తున్నారు. హిరణ్యకశిపుడు ప్రహ్లాద మహారాజుకు నారాయణుని యొక్క ఆవిర్భావం గురించి అడిగినప్పుడు ప్రహ్లాదుడు తాను ప్రతి దానిలో ఉన్నానని సమాధానమిస్తాడట. అయితే హిరణ్యకశిపుడు ఒక స్తంభంలో శ్రీమన్నారాయణ ఉనికిని గురించి ప్రత్యేకంగా అడిగాడు. అదేవిధంగా ప్రహ్లాద మహారాజు స్తంభంలో నారాయణ యొక్క ఆవిర్భావం గురించి వారు ఆ యొక్క భక్తులకు అనుగ్రహం ఇస్తూ వచ్చారు. ఇందుగలడందులేడు సందేహం వలదు అన్నట్టుగా ఆ యొక్క నరసింహస్వామి వారు సర్వవ్యాప్తి, ప్రతి అణువు అణువులో కూడా ఆయన స్థితుడై ఉన్నాడు. అదేవిధంగా నరసింహుడు ఇక్కడ ఈ చెట్టులో కూడా ఉన్నాడు అని చెప్పడానికి తార్కాణమే ఈ యొక్క ఆలయం. ప్రశాంతమైన వాతావరణంలో అశ్వత్థనారాయణ వృక్షం కింద స్వామివారు ఉద్భవించారు. ఎంతటి జటిలమైనటువంటి కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ఆలయం చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసి ఆ యొక్క నరసింహస్వామి వారిని స్మరణ చేస్తే ఆ యొక్క కష్టాలన్నీ కూడా పటాపంచలవుతాయి అని చెప్పడంలో ఎంత మాత్రం కూడా అతిశయోక్తి లేదు. అనుష్ఠాన పరులు ఈ యొక్క కృష్ణానది తీరాన సాలగ్రామ క్షేత్రం వంటి యొక్క కొప్పర నరసింహస్వామి వారి ఆలయంలో కూర్చొని చేసేటువంటి అనుష్ఠానాలకు లక్ష రెట్ల ఫలితం ఉంటుంది అని చెప్పడంలో ఎంత మాత్రం కూడా అతిశయోక్తి లేదు. స్వామివారి ఆలయం పక్కనే వేంచేసి ఉన్నటువంటి శివాలయాన్ని కూడా భక్తులు దర్శిస్తూ వస్తుంటారు. ప్రకృతి మాతకు పచ్చచీర కట్టామా అనేటువంటి విధంగా ఈ యొక్క పుణ్యస్థలమంతా కూడా చక్కటి ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంతో ఈ యొక్క క్షేత్రాన్ని మనం దర్శించుకోవాలంటే కోటి జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప సాధ్యం కాదు. దేవస్థాన అర్చకులు పుణ్యనదిలో పుణ్యస్నానాలు ఆచరించి చక్కగా ఎంతో నిష్టగా ఆ యొక్క పుణ్యనదీ జలాలను స్వామివారి ఆలయానికి తీసుకుని వస్తారు. భక్తితో నిండినటువంటి ఆ యొక్క మనస్సుతో పుణ్యనదీ జలాలను స్వామివారి అభిషేకానికి తీసుకుని వస్తున్నటువంటి యొక్క చక్కటి సన్నివేశాన్ని మనం దర్శించుకోబోతున్నాం. ఇక స్వామివారి పూజా కార్యక్రమాలు కూడా తిలకించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క పుణ్యనదిలో స్నానాలు ఆచరిస్తే సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పడంలో ఎంత మాత్రం కూడా అతిశయోక్తి లేదు. పిల్లలు కూడా ఎంతో సరదాగా, ఉత్సాహంగా, ఉత్సాహభరితంగా పుణ్యనది స్నానాలు ఆచరిస్తారు. ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతే అంటూ ఇక్కడ మనం మనసారా చేసేటువంటి ప్రతి నమస్కారం కూడా ఆ యొక్క విష్ణుమూర్తి అంటే ఆ యొక్క నరసింహస్వామి వారికే చెందుతుంది అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు.